ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మరోసారి వాళ్ళ అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన చాలా ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రధానంగా గత 5 సంవత్సరాల నుంచి మీరు చేసినటువంటి వైసీపీ పాలనలో చేసినటువంటి అరాచకాలు, లేదంటే దౌర్జన్యాలు, లేదంటే అవినీతి, ఇవన్నీ 2024లో మీకు ఇచ్చినటువంటి తీర్పు సుస్పష్టం. ఎందుకంటే ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఇస్తారని ఎవరు కూడా ఊహించలేదు, మీరు ఊహించిపోయిండ్రు. అలాంటిది ఒక్కసారిగా ప్రజలు కేవలం 11 సీట్లకే పరిమితం చేశారు. అయినప్పటికీ కూడా మీకు ఇంకా కూడా, అంటే మీకు కావచ్చు, మీ పార్టీ నేతలకు కావచ్చు, ఇంకా కూడా ఇంకా జ్ఞానోదయం అవ్వలేదు అంటూ కూడా చాలా ఘాటుగా మాట్లాడింది. అయితే ఇందులో చాలా అంశాలని ఆమె మరోసారి గుర్తు చేయడం జరిగింది. 11 సీట్లు ఇచ్చినప్పటికీ కూడా 151 సీట్ల నుంచి 11 సీట్లకు ఇచ్చినప్పటికీ కూడా 38, అంటే మాకు 11 సీట్లు వచ్చాయి, 38% ఓటు బ్యాంకు మాకుంది. కేవలం కొన్ని పార్టీలు కుట్రపూరితంగా ఏకమై తమ పార్టీని దెబ్బతీశారు, అంతే తప్ప ప్రజల విశ్వాసం మా వైపే ఉంది అంటూ కూడా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారంటూ కూడా, ఇది ఒకవేళ నిజంగా మీకు అలాంటి చిత్తశుద్ధి ఉంటే మరి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదు? అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలపైన పోరాడాలి. మీకు 11 సీట్లే అవకాశం కల్పించినా 38% ఓటు బ్యాంకు మీకు ఉన్నప్పటికీ కూడా మీరు ఎందుకు ప్రజా సమస్యలపైన పోరాడడం లేదు? కేవలం అధికార పార్టీనో లేదంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలను రాజకీయం చేయడానికి మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప ప్రజలకు విశ్వాసంగా ప్రజలు ఎన్నుకున్న తర్వాత మిమ్మల్ని మీరు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళి మీరు అక్కడ ప్రజా పోరాటం దిశగా మీరు ఎందుకు ముందడుగులు వేయడం లేదు? కేవలం రాజకీయంగా దాన్ని వాడుకోవడానికి మీ పార్టీ నేతలపైన కేసులు పెడుతున్నారు అధికార పార్టీ, లేదంటే రకరకాల ఆరోపణలు చేస్తూ కూడా రోజుకొక మీడియా ముందుకు వచ్చి రకరకాల మాట్లాడుతున్నారంటూ కూడా చాలా ఘాటుగా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా మనం ఇందులో ఒక సామెత మనం చెప్పుకోవచ్చు. ఇంట్లో గెలిస్తేనే వీధిలో గెలిచినట్లు కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంట గెలవనటువంటి అంటే అందరి తల్లిదండ్రులు లేదంటే తల్లి చెల్లి ఉన్నటువంటి వాళ్ళ ఆదరాభిమానులు లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ఆమె చాలా క్లారిటీతో మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పుట్టక ముందే కాంగ్రెస్ పార్టీ అనేది పుట్టింది. మరి కాంగ్రెస్ పార్టీని విమర్శించేటటువంటి నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి లేదంటూ కూడా చాలా ఘాటుగా మాట్లాడింది. ఇదే కాకుండా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నో అరాచకాలు జరిగినాయి. ప్రత్యర్థి పార్టీని అత్యంత హీనంగా వాళ్ళను లాక్కొని వెళ్ళి పోలీసులు వెళ్ళి వాళ్ళపైన అరెస్టుల కేసులు పెట్టడం, దాని తర్వాత జైలు పాలు చేయడం, కొట్టడం, ఇవన్నీ కూడా చేశారు. మరి ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు చేసినటువంటి హింస, దమనకాండ ఇవన్నీ నీకు గుర్తుకు రాలేదా అంటూ కూడా సొంత అన్నని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించినట్టు పరిస్థితి. మొత్తం మీద చూస్తే రోజుకొక వివాదంతో వైసీపీ ఇప్పటికే కూడా పెద్ద ఎత్తున అంటే రకరకాల ఇష్యూస్ను మూటగట్టుకుంటూ ఉంటే ఆ సొంత చెల్లిగా ఉన్నటువంటి షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన రకరకాల ఘాటు వ్యాఖ్యలు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగానే మారిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆమె ప్రతి మాట చాలా వాల్యుబుల్. అదే స్థాయిలోనే సొంత అన్న అయినటువంటి వైసీపీ పార్టీ అధినేత పైన చేసినటువంటి ఇవాళ చేసినటువంటి హాట్ కామెంట్స్ రాష్ట్ర ప్రజలందరిలో కూడా ఒక రకంగా ఒక చర్చ అనేది దారితీస్తుందని మనం చెప్పుకోవచ్చు. అన్నా చెల్లెళ్ళకు సంబంధించినటువంటి ఈ గొడవలు ఆల్రెడీ ఆస్తులకు సంబంధించిన రకరకాల గొడవలు జరుగుతుంటే పొలిటికల్గా కూడా రకరకాల గొడవలు ఏ మలుపు వైపు తిరుగుతాయనేటటువంటి చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద గతంలో ఎందుకంటే ఇకనైనా సరే, ఎందుకంటే 11 సీట్లు మీకు ఇచ్చినప్పటికీ కూడా 38% ఓటు బ్యాంకు మీకు ఉందని ప్రజలు తమ వైపు ఉన్నారని మీరు ఎన్నోసార్లు చెప్పారు కాబట్టి ఇకనైనా సరే మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని అంటే ప్రజలతో ఎన్నుకోబడినటువంటి అసెంబ్లీకి మీరు రావాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రజా సమస్యలపైన మీరు అధికార పార్టీని అంటే ఫైట్ చేయాలంటూ కూడా ఆమె హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. అదే స్థాయిలోనే పోలీస్ శాఖకు కూడా ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. రాష్ట్రంలో గతంలో కంటే మళ్ళా ఈ 5 నెలల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చిన్న బిడ్డలపైన, మహిళలపైన మానవ మృగాలు అత్యంత దారుణంగా కిరాతకంగా దాడులు చేస్తున్నారు. కామాంధులు రకరకాలుగా ఆడబిడ్డల్ని బలి చేస్తున్నారు. వీళ్ళపైన ఉక్కుపాదం మోపండి. నేను అంటే కాంగ్రెస్ పార్టీ ఇది రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా పోరాడాల్సిన అంశం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిపైన ఒక యుద్ధం ప్రకటించండి. ఖచ్చితంగా పోలీస్ శాఖలో మార్పు రావాలి. ఎందుకంటే గంజాయి కావచ్చు, ఇటు రకరకాల మారక ద్రవ్యాలన్నింటినీ కూడా రహిత ఏపీగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయాల్లో కావచ్చు, లేదంటే మహిళల రక్షణకు సంబంధించిన విషయంలో టాప్ ప్రయారిటీ కింద ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ, పోలీస్ అధికారులు కూడా ఆ రకంగా ముందుకెళ్లాలంటూ కూడా ఆమె విజ్ఞప్తి చేయడం జరిగింది. మొత్తం మీద ఒకవైపు ఆ అన్నపైన బాణాలు ఎక్కుపెడుతూనే మరోవైపు రాష్ట్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కట్టుబడి ఉంటుంది. అదే స్థాయిలోనే చేస్తున్నటువంటి అంటే ప్రభుత్వం నిజంగా పొరపాట్లు చేసిందంటే ఖచ్చితంగా వాటిపైన ఎప్పటికప్పుడు తాము కాంగ్రెస్ పార్టీ నుంచి పోరాటం చేస్తామంటూ కూడా ఆమె విజ్ఞప్తి చేయడం జరిగింది.